మన రక్తము క్షారగుణం కలిగి ఉండాలి. ఆమ్లగుణం కలిగింది అంటే, ఆమ్లగుణం పెరుగుతున్నదంటే మనకి ఇమ్యూనిటీ తగ్గిపోతుంది, శరీరంలో జీవక్రియ సజావుగా జరగదు. క్షారగుణం మనం పెంచుకోవాలి అంటే నీరు క్షారగుణం కలిగి ఉంటుంది. నీటిలో ఉండే లవణాలన్నీ క్షారత్వాన్ని మనలో పెంచుతాయి. కానీ ఈ రోజుల్లో మనం త్రాగే మినరల్ వాటర్ బయట బాటిల్ రూపంలో కొనుక్కు తాగేవన్నీ మరి ఆ TDS అంటే లవణాలు తొలగించిన నీరు ఎంత ఉంటుందో తెలుసండి? మీరు బయట కొనుక్కునే వాటర్ బాటిల్స్లో 40, 30, 50 లోపే TDS ఉంటుందన్నమాట. అందుకనే బయట బాటిల్స్లో కొనుక్కునే నీరు కాస్త తీయగా ఉంటాయి. కారణం క్షారగుణాన్ని కలిగించే లవణాల్ని తొలగించేశారని అర్థం. అందుకని 50 లోపు TDS ఉన్న నీళ్ళన్నీ మన శరీరానికి అంత మంచిది కాదు. TDS ఎంత ఉంటే మంచిదంటే శరీరానికి ఆరోగ్యానికి 50 నుంచి 100 లోపు ఉంటే నీళ్లు త్రాగటానికి బాగుంటాయి, ఆరోగ్యానికి మంచిది. అదే కాలువ నీరు, చెరువు నీరు అయితే 200, 250 వరకు కూడా అట్లా ఉంటాయి. కానీ కొంచెం అంత టేస్ట్ అనిపించవు. కాబట్టి కనీసం 50 నుంచి 100 లోపు ఉండేటట్టు మీరు ఇంట్లో ఆర్వో ప్లాంట్లు పెట్టుకున్న TDS machine పెట్టుకుని ఆ TDS 50 నుంచి 100 లోపు ఉండేటట్టు కనుక మీరు చేసుకోగలిగితే నీరు టేస్ట్గా ఉంటాయి, లవణాలు కూడా మీకు వచ్చి మరి క్షారత్వం మీ లోపల పెరిగి ఆరోగ్యానికి, ఇమ్యూనిటీకి చాలా బాగా ఉపయోగపడుతుంది.